నమస్తే, welcome to meta news. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో cm chandrababu హైటెక్ సిటీ ఆలోచన హైదరాబాద్, మాదాపూర్, కొండాపూర్, గచ్చిబౌలి ప్రాంతాల దశను ఆనాడు మార్చేసింది. ఇప్పుడు అమరావతి చుట్టుపక్కల గ్రామాల దశ కూడా మారిపోతుంది. అమరావతి చుట్టూ రింగ్ రోడ్ రానుండడంతో అప్పటి వరకు లక్షల్లో ఉన్న భూముల రేట్లకు ఒక్కసారిగా రెక్కలొచ్చేసి కోట్లలోకి పెరిగిపోయాయి. ఎకరం లోపు ఉన్న యజమానికి కోట్ల రూపాయలు రానున్నాయి. తమ గ్రామాల మీదుగా వెళ్లబోతున్న అమరావతి ఔటర్ రింగ్ రోడ్ పరిసరాల్లో ఎటువంటి పరిశ్రమలు వస్తాయన్న చర్చ అక్కడ ప్రజల్లో జోరందుకుంది. ఇక ఓఆర్ఆర్ వెళ్తున్న గ్రామాలు, ఓఆర్ఆర్ ఎగ్జిట్ ప్రాంతాలపైన పారిశ్రామికవేత్తల కన్ను కూడా పడింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతం చుట్టూ సుమారు నూట తొంభై కిలోమీటర్ల పొడవుతో ప్రతిపాదించిన outer ring road Guntur, Krishna, Palnadu, Eluru, N T R జిల్లాలోని గ్రామాల గుండా వెళుతుంది. ఔటర్ రింగ్ రోడ్తో కృష్ణా జిల్లా ముఖ చిత్రం అయితే పూర్తిగా మారిపోయింది. కృష్ణా జిల్లాలో పామూరు నియోజకవర్గం తోటవల్లూరు మండలం, పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు మండలం, గన్నవరం నియోజకవర్గంలో గన్నవరం, ఉంగుటూరు మండలంలోని పలు గ్రామాలను కలుపుకుంటూ ఓఆర్ఆర్ నిర్మాణం జరగనుంది. ఆరు వరుసల యాక్సిస్ కంట్రోల్ ఓఆర్ఆర్కి కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ప్రాథమికంగా ఆమోదించడంతో గెజిట్ నోటిఫికేషన్ విడుదలైంది. రాష్ట్ర ప్రభుత్వం నూట ఎనభై పాయింట్ నాలుగు కిలోమీటర్లతో ఒకే అలైన్మెంట్ ప్రతిపాదించగా దీనికి కమిటీ ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్ట్ సివిల్ వర్క్స్కు భూసేకరణ వ్యయం కలిపి పదహారు వేల మూడు వందల పది కోట్లు వ్యయం అవుతుంది. గన్నవరం మండలంలో సగ్గూరు, ఆమలబల్లి, బూరిమిల్లిపాడు, ఉంగుటూరు మండలంలోని పెద్దౌటులపల్లి, ఆత్కూరు, పానిపాడు, వెలినూతల, వెలిపాడు, తరిగొప్పల వేంపాడు, బొకనాల, మానికొండ గ్రామాలు, కంకిపాడు మండలంలో మారేడుమాక కొలవెన్ను, ప్రొద్దుటూరు, కొత్తజనపారు, దావులూరు, చలివేంద్రపాలెం, నెప్పలి, కుందేరు గ్రామాలు, తోటవల్లూరు మండలంలోని రొయ్యూరు, చినపులిపాక, బొడ్డుపాడు, నార్త్ వల్లూరు, సౌత్ వల్లూరు గ్రామాల మీదుగా ఔటర్ నిర్మాణం చేస్తున్నారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం వల్ల ఉమ్మడి గుంటూరు జిల్లా రాజధాని ప్రాంతంలో పెద్ద ఎత్తున భూములు ధరలు పెరిగే అవకాశం ఉందని నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ పలు వాణిజ్య లాజిస్టిక్స్ సంబంధించిన హబ్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. హైదరాబాద్లోని ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ ప్రదేశాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని స్థలాల అన్వేషణలో మునిగి తేలుతున్నారు. అమరావతి ఔటర్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే అది కేవలం రవాణా సౌకర్యానికి మాత్రమే పరిమితం కాకుండా ఒక ఎకనామిక్ కారిడార్గా మారుతుంది. ఈ రహదారి వెంబడి లాజిస్టిక్ పార్కులు, ఇండస్ట్రియల్ జోన్లు, శాటిలైట్ టౌన్షిప్లు వెలిసే అవకాశం ఉండడంతో రియల్ ఎస్టేట్ రంగం కొత్త పుంతలు తొక్కుతుంది. ఇక్కడ సరుకు రవాణా వేగవంతం అవడమే కాకుండా రద్దీ సమస్యలు కూడా తగ్గుతాయి. అమరావతిని గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దాలన్న ప్రభుత్వ సంకల్పం ఈ ఔటర్ రింగ్ రోడ్డుకు ఒక బలమైన పునాది కానుంది. ప్రస్తుతం ఉమ్మడి గుంటూరులోని పెదకూరుపాడు, అమరావతి, మంగళగిరి, గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ, పెదకాకాని, తెనాలి, చేబ్రోలు, వట్టిచేకూరు, కొల్లిపర మండలాలతో పాటు పలు ప్రాంతాల్లో ఓఆర్ఆర్ వలన భవిష్యత్తు అంచనాలు వేసుకుంటూ పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టేందుకు ఉత్సాహం చూపుతున్నారు. అన్ని ప్రాంతాల నుంచి అమరావతికి కనెక్టివిటీ లభించనుంది. ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్ట్ వ్యయం మూడు వేల నూట పదిహేడు కోట్లు, నూట నలభై మీటర్ల వెడల్పుతో నూట తొంభై కిలోమీటర్ల నిర్మాణం జరగనుంది. ఇందులో కృష్ణానది పైన రెండు భారీ వంతెనలు, రెండు స్వరంగాలు కూడా ఉన్నాయి. విజయవాడ, గుంటూరు, తెనాలి మధ్య రవాణా సులభతరం చేస్తుంది. ప్రాజెక్ట్ వేగవంతం చేయబడుతుంది. దీనిని పన్నెండు ప్యాకేజీల్లో పూర్తి చేయాలని చూస్తుంది. గుంటూరు జిల్లాలోని అరవై ఏడు పాయింట్ ఒకటి ఐదు కిలోమీటర్లు, పల్నాడులోని పదిహేడు కిలోమీటర్ల మేర ఓఆర్ఆర్ రింగ్ రోడ్ నిర్మాణం జరగనుంది. ఓఆర్ఆర్ వెళ్తున్న గుంటూరు జిల్లాలోని గ్రామాల్లో రియల్ ఎస్టేట్ సందడి నెలకొంది. గ్రామాలకు తరలి వస్తున్న వ్యాపారులు బేరసారాలు చేస్తున్నారు. అయితే రోడ్డు నిర్మాణం జరిగితే రేటు ఇంకా వస్తాయన్న ముందు చూపుతో కొందరు భూములను విక్రయించడానికి ముందుకు రావటం లేదు. మంచి రేటు రావడంతో మరికొందరు విక్రయాలు చేస్తున్నారు. జిల్లాలోని మంగళగిరి మండలంలో కాజా, చినకాకాని గ్రామాలు, గుంటూరు నగరంలోని బుడ్డంపాడు, ఏటుకూరు, తూరు, అంకిరెడ్డిపాలెం, మేడికొండూరు మండలం సిరిపురం, వరగాని, వెలవర్తిపాడు, మేడికొండూరు, డోకిపర్రు, విషదల, పేరేచర్మ, మందపాడు, మంగళగిరిపాడు, తాడికొండ మండలం పాములపాడు, రావెల్ల, దుగ్గిరాల మండలం చిలువూరు, గొడవర్రు, ఈమని, చింతలపూడి, పేనుమూలి, కంటంరాజు కొండూరు, పెదకాకాని మండలం నంబూరు, అనుమర్లపూడి, దేవరాయ, బొట్టపాలెం, తెనాలి మండలం కొలకలకల్లూరు, నందివెలుగు, గుడివాడ, అంగులకుదురు, కంటేవరం, సంగం జాగర్లమూడి, కొల్లిపర మండలం వల్లభాపురం, మున్నంగి, దంతలూరు, కుంచవరం, అత్తోట, చేబ్రోలు మండలం నారాశుద్ధపల్లి, చేకూరు, వట్టి చేకూరు మండలం కోర్నేపాదు, రాకోడూరు, వెంజండ, అనంతవరపాడు, చెమ్మలమూడి, కోర్నాతల గ్రామాల మీదుగా ఓఆర్ఆర్ వెళ్తుంది. దీంతో ఈ పరిధిలోని గ్రామాల భూ యాజమాన్యులు ఒక్కసారిగా కోటీశ్వరులుగా మారారు. రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్ వెంబడి హైటెక్ సిటీని ఏర్పాటు చేయాలని, దానిలో ఏఐ సెమీ కండక్టర్స్తో పాటు ఇతర హైటెక్ ఇండస్ట్రియల్ హబ్బులు అభివృద్ధి చేయాలని టాస్క్ ఫోర్స్ సూచించింది. తిరుపతి జిల్లాలోని శ్రీ సిటీ తరహాలో రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లోనూ ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. గుంటూరు రాజధాని ప్రాంతంలోని గ్రామాల్లో ఈ తరహా సందడి వాతావరణం నెలకొంది. ఇక ఓఆర్ఆర్ వెళ్తున్న గ్రామాల్లో ఒక్కసారిగా కుబేర్లైన భూ యాజమాన్యుల సంతోషానికైతే అవధులు లేవు. నిన్న మొన్నటి వరకు పంటలు వేసుకుంటూ ప్రకృతి వైపరీత్యాల ప్రభావానికి లోనైన రైతులు భూ యాజమానులు ఓఆర్ఆర్ సమాచారంతో తమ కష్టాలు తీరపోతున్నాయన్న ఆనందంలో మునిగి తేలుతున్నారు. ఓఆర్ఆర్ పరిధిలో గ్రామాల్ని రచ్చబండల వద్ద ప్రస్తుతం ఇదే చర్చ నడుస్తుంది. రాజధాని అమరావతి రూపురేఖల్ని మార్చేయగల Amaravati iconic outer ring road project ఇప్పుడు కార్యాచరణ దశకు చేరుకుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.